Praise the Lord, hallelujah. Throne of Grace Ministry సంఘ సభ్యులందరికీ, వివిధ ప్రాంతాల నుండి చూస్తున్న ప్రతి విశ్వాసికి, మరి చూస్తూ మాకు మెసేజెస్ రాస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Hallelujah, God bless you. So మరి ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి కీర్తనలు తొంభైవ అధ్యాయము ఒకసారి మనము పదవ వచనం నుండి చదువుదామండి. అంటే చాలామంది చాలామంది క్రైస్తవులైనటువంటి బిడ్డలు, లేదంటే కొంచెం వయసు పైబడిన వాళ్ళు, లేదంటే మన సంఘాలలో బోధిస్తున్నటువంటి బోధన గురించి ఈరోజు ఒక్కసారి మనం చూద్దాం. అయితే దేవుని చిత్తం ఏంటనేది మనము లాస్ట్ వారం చూసాం. అంటే దేవుని చిత్తము ఆయన బిడ్డలమైన మనము యేసేందు నమ్మిక ఉంచి యేసు ప్రభులో అనుగ్రహించబడినటువంటి ఆ నిత్య జీవాన్ని అనుభవించడము తండ్రి యొక్క చిత్తం. ఆమేన్. అంటే నిత్య జీవం అంటే ఏంటండి అంటే నిత్యము జీవించడము. అయితే చాలామంది నిత్య జీవాన్ని పరలోకానికి వెళ్ళిన దాని తర్వాత జీవం అంటారు. అయితే వారికి ఒక ప్రశ్న ఏంటంటే, పాపానికి జీతము మరణము ఎక్కడ అంటే పరలోకం అయితే ఉండదు కదండి, మరణం భూమి మీదే అంటాం. పాపం ఎక్కడ జరుగుతుందంటే భూమి మీద. ఆమె. అయితే ఇప్పుడు మానవుడైనటువంటి వాడు కూడా యేసు ప్రభువును నమ్మాలా అనేది ఎక్కడ జరుగుతుందంటే భూమి మీదే. మరి అటువంటప్పుడు నిత్య జీవం పరలోకానికి వెళ్ళినాక ఎందుకు వస్తుంది? హల్లెలూయా. జ్ఞానం ఈ విధంగా మాట్లాడుతుంది. హల్లెలూయా. గనక మరణం భూమి మీదే ఉంటే దేవుణ్ణి అనుగ్రహించి దేవుణ్ణి యొక్క నామంని నమ్మి ఆయన యొక్క యేసయ్య నామంలో విశ్వాసం ఉంచి ఆయనను నమ్మిన ప్రతి ఒక్కరికి నిత్య జీవము యొక్క శక్తి అనుగ్రహిస్తానని చెప్పినటువంటి దేవుని మాట కూడా ఈ భూమి మీదే ఇక్కడే జరుగుతుంది. ఆమె నమ్మిన వారందరూ ఆమెన్ అనాలి, I receive అనాలి. కనుక నువ్వు నమ్మకపోతే దాన్ని పొందుకోలేవు, నమ్ముతున్నట్లయితే తప్పకుండా దాన్ని పొందుకుంటాం. ఆమెను. గనక ఈ వాక్యాన్ని జ్ఞాపకం ఉంచుకొని మనం ఈరోజు ఈ వాక్యాన్ని చదువుతాం. అయితే ఎందుకంటే ఈ యొక్క వాక్య భాగం అయితే చాలామంది చాలా రకాలుగా చెబుతూ ఉన్నారు, చాలామంది ఇంకా నమ్ముతున్నారు. కనుక ఈరోజు మన దేవుని యొక్క చిత్తం ఏమిటో ఈ వాక్యం విషయంలో కూడా తెలుసుకుందాం. మొదటగా తొంభై అధ్యాయం చూద్దాము, పదవ వచనం. అక్కడ ఏముందంటే, మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము. ఇక్కడ మోజెస్ రాస్తున్న దైవజనుడైనటువంటి మోషే యొక్క మరి ప్రార్థన అని తొంభై ఒక తొంభై ఒక్క కీర్తనలో తొంభై ఒక్క కీర్తన గురించి రాయబడి ఉంది. అయితే తొంభై ఒకటవ కీర్తన గురించి కూడా చాలామంది మోజెస్ రాశాడు అని అంటారు, కానీ అది దావీదు రాసినట్టుగా మేమైతే we believe. Amen. So నా ఇక్కడ తొంభైవ అధ్యాయములో ఈ యొక్క వచనాల ప్రకారము ప్రతి ఒక్కరు కూడా నమ్ముతా ఉన్నారు. అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే మనిషి బ్రతికితే డెబ్బై సంవత్సరాలు, లేదంటే ఎనభై సంవత్సరాలు, కానీ దాని కూడా కష్టము, దుఃఖము, ఆయాసమే. అవునా? ఈ వాక్య ప్రకారం అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల లాజిక్, లేదంటే ఆ యొక్క మర్మం ఏంటనేది ఈరోజు ఒక మాట మనం గ్రహిస్తామండి. ఏంటంటే చూద్దాము, తొంభై తొమ్మిదో వచనం మనం చదువుదాం. తొంభయో కీర్తన తొమ్మిదో వచనం మనం చదువుతాం. అక్కడ ఏముందంటే, నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి, నిట్టూర్పులు విడిచినట్టు మా జీవితకాలం జరుపుకుందాం. అంటే ఇక్కడ ఉన్నటువంటి వారు దేని కింద ఉన్నారంటే దేవుని ఉగ్రత కింద ఉన్నటువంటి బిడ్డలు. దేవుని ఉగ్రతలో ఉన్నటువంటి, ఇప్పుడే అన్నారు కదా మీరు దేవుని ఉగ్రత ఉండదని అంటే, చూడండి, అప్పుడు ధర్మశాస్త్ర ప్రకారము మరి తప్పు చేసినట్లయితే వారికి అప్పుడే శిక్ష విధించబడింది. కనుకే ధర్మశాస్త్రమునకు విరుద్ధంగా వేరొక కృప బయలుపరచబడిందండి మనకి. దేవుని వాక్యం కొత్త నిబంధన, యేసయ్య రక్తం వలన రాసినటువంటి నిబంధన మనకు అనుగ్రహించబడింది ఈరోజు. కనుక ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి కృపని మనకు అనుగ్రహి మన మనకు అనుగ్రహించి ఆయన నీతిలో మనల్ని ఉచితముగా నీతిమంతులుగా మార్చెను. ఇది కొత్త నిబంధన, క్రీస్తు రక్తంలో మనకి అనుగ్రహించినటువంటి గొప్పదైన ఆశీర్వాదం. నా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వారైతే మోసెస్ టైంలో ఉన్నటువంటి బిడ్డలైతే ఆయన యొక్క ఉగ్రతలో ఉన్నారు గనక వారి యొక్క ఏజ్ టైమింగ్ అనేది డెబ్బైకి తగ్గిపోయింది, ఎనభైకి తగ్గిపోయింది. ఎందుకు? దేవుని ఉగ్రతను వారు చూస్తూ ఉన్నారు గనక. అయితే ఈరోజు మనమైతే యేసయ్య ప్రేమను చూస్తున్నాం, ఆయన రక్తాన్ని చూస్తున్నాం. మన కొరకు గొర్రెపిల్ల వధించబడింది, ఆయన రక్తం మన కొరకు క్షమాపణను వేడుకుంది, ఆయన మనలని తండ్రి కుడి పార్శ్వమందు యేసయ్యలో కూర్చుండబెట్టుకున్నాడు. ప్రతి శత్రుబలం అంతటినీ యేసు ప్రభు పాదముల కింద, అంటే నీ పాదముల కింద ఉంచాడు. కనికర కటాక్షములతో ఆయన నిన్ను నిత్యము అలంకరిస్తా ఉన్నాడు. ఇంత గొప్పదైన వాత్సల్యము, కరుణ కటాక్షములు చూపించిన దేవుని యొక్క కృప కిందికి నీవొచ్చి అదే డెబ్బై సంవత్సరాలు, అదే ఎనభై సంవత్సరాలు బ్రతుకుతామని చెప్పవచ్చునా? ఎన్నటికీ కాదండి. ఆయన మనకు దీర్ఘాయువును అనుగ్రహించు దేవుడు. ఆమేన్. తృప్తిపరచు దేవుడు. దీర్ఘాయువును అనుగ్రహించుడు మాత్రమే కాదు. తొంభై ఒకటవ కీర్తన, అదే తొంభై ఒకటవ కీర్తన పదహారవ వచనంలో ఏమని రాయబడిందంటే, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచదును. సాటిస్ఫాక్షన్ అంటే నేను ఇది పొందుకోకుండా నేను చనిపోయాననేటటువంటి దాంట్లో తృప్తి లేకుండా దేవుని బిడ్డలు చనిపోరు. మనం చూసినట్లయితే అబ్రహాము మంచి వృద్ధాప్యమందు ఆయన నూట డెబ్భై ఐదు సంవత్సరాలకు చనిపోయాడండి. అదేవిధంగా మనం చూసినట్లయితే జెనెసిస్ థర్టీ ఫైవ్ ఆదికాండ ముప్పై ఐదవ వచనం ఇరవై తొమ్మిదో ముప్పై ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదిలో ఇస్సాకు మంచి వృద్ధాప్యమందు తృప్తిపరచబడి ఆయన ఆయన పితరుల వద్దకు చేర్చబడను నూట ఎనభై సంవత్సరాలకి. అక్కడ హఠాత్తుగా మరణించెను, లేకపోతే వారి దినములు గడిచిపోయెను అని రాసి ఉన్నది ఎక్కడా మీరు గమనిస్తే దేవుని బిడ్డలు మీరు ఇంతవరకు బైబిల్ చదివినట్లయితే దేవుని నమ్ముకున్న బిడ్డల గురించినటువంటి విశ్వాస వీరుల గురించి అయితే ఈ పుస్తకం రాయబడిందంటే, ఈ గ్రంథం ఉంది కదా, ఈ గ్రంథంలో ఎంతమంది విశ్వాసుల జీవితాలు సడన్గా వెళ్ళిపోయాయని చూశారు మీరు? ఎక్కడా లేదు. సౌలు అంటారా? సౌలు చూడండి, సౌలు విధేయత చూపించలేదండి. క్రీస్తు కృపకి విరుద్ధంగా మార్చబడ్డాడు. ఆయన విశ్వాసుల జాబితాలోనికి రాలేకపోయాడు. గనుకే ఆయన హఠాత్తుగా మరణించాడు. ఎవరైతే దేవుని సన్నిధిలో వాళ్ళని వాళ్ళు తగ్గించుకున్నారో ఈ లోకంలో ఉన్నతమైన స్థలములలో ఈరోజు ఉన్నారు. ఎవరైతే వాళ్ళని దేవుని ఎదుట వాళ్ళని వారు ప్రజెంట్ చేసుకున్నారు, ఈరోజు ఉన్నతమైనటువంటి గొప్ప స్థితిలో, గొప్ప ఆశీర్వాదంలో ఆయన బిడ్డలు నిలబెట్టబడ్డారు. ఆ జాబితాలో అబ్రహాము మొదటి వ్యక్తి, ఇస్సాకు రెండవ వ్యక్తి, మూడో వ్యక్తి యోబు. యోబు కూడా ఆయనకు బలహీనత వచ్చింది, రోగం వచ్చింది. అది తొమ్మిది నెలలు మాత్రమే, మీకు తెలుసో తెలియదు. తొమ్మిది నెలల యొక్క కష్టము, తొమ్మిది నెలల వ్యాధిని ఆయన అనుభవించాడు. దాని తర్వాత ఆయన స్వస్థపరచబడ్డాడు. ఆయన మీరు నలభై రెండవ అధ్యాయం మీరు చదివితే యోబు గ్రంథము నలభై రెండు yes forty two forty two మీరు చదివితే అక్కడ ఏమని రాసిందంటే, ఆయన మంచి వృద్ధాప్యమందు తృప్తిపరచబడిన, సాటిస్ఫైడ్ అని ఉందండి. వైఎల్టీలో మీరు చదివితే, Young's literature translation version Bible మీరు చదివితే అక్కడ సాటిస్ఫైడ్ అంటే ఆయన సాటిస్ఫై అయిన దాని తర్వాత ఆయన బిడ్డలను కానీ ఆయన మరలా తిరిగి గొప్ప ఐశ్వర్యాన్ని పొందుకొని చనిపోయాడు ఆయన. సోలమన్, దావీదు, మీరు దావీదుని రెండవ దినవృత్తాంతంలో మీరు చూస్తే అక్కడ కూడా ఇరవై తొమ్మిదవ అధ్యాయం మీరు చదివితే ఇరవై ఎనిమిదవ వచనం I guess, అక్కడ కూడా దావీదు గొప్పదైన దినములను అనుభవించి ఆయన గొప్పదైనటువంటి ఐశ్వర్యమును బహు ఐశ్వర్యవంతుడిగా మార్చబడి తన పితరుల యొద్దకు చేర్చబడిను. He was satisfied in his heart అని ఉంటుంది. అంటే ఆయన హృదయములో, ఆయన జీవితంలో తృప్తిపరచబడ్డాడని ఉంటుంది. కనుక ఆ యొక్క వ్యాధి మరణము నిమిత్తము కాదు, గొప్ప మహిమ నీకు రాబోతుంది. కనుక అది దేవుని చిత్తము కాదు, నువ్వు దాన్ని ఖండించాలి యేసయ్య నామములో. నా శరీరమును వదిలి పారిపోయే యేసయ్య నామములో అన్నారు. హల్లెలూయా. దీర్ఘాయువు మీకు కలుగునుగాక. దేవుని చిత్తము నీకు దీర్ఘాయువు అనుగ్రహించడం అండి. ఆమేన్. గనుక డెబ్బై ఎనభై సంవత్సరాలు ఆయన ఉగ్రతలో ఉంటే, ఈరోజు దీర్ఘాయువు ఆయన సిలువ రెక్కల నీడలో ఉంటే, అధికమైనటువంటి జీవితంలో ఆయన డెబ్బై ఎనభై సంవత్సరాలు కూడా దుఃఖము ఆయాసమే ఉంది ఉగ్రత దినాలలో. ఈరోజు కృపలో అయితే గొప్పదైనటువంటి సంతోషము, గొప్పదైన ఐశ్వర్యం, గొప్పదైన ఆరంభము, గొప్పదైన అద్భుతాలు, గొప్పదైన సూచక క్రియలు, గొప్పదైన సంతోషము నీకు మాత్రమే కాదు నీ తరాలకు దేవుడు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. ఈ కృపలో నీవున్నావని జ్ఞాపకం ఉంచుకొని అజ్ఞానివి కాక జ్ఞానివై ఉండి, తండ్రి దేవుని చిత్తమును ఎరిగిన బిడ్డవై ఉండి, నీవు అక్షరమును కానిగా కాదు కానీ ఆత్మలో నీవు దేవుని బిడ్డవని నమ్మి, ఈరోజు నేను దేవుని ఉగ్రత కాదు కానీ ఆయన ప్రేమ నా పైన ఉందని నీవు నమ్మితే నీ దినములు దీర్ఘాయువుతో నింపబడతాయి. ఆమేన్. నీ యొక్క జీవిత కాలము గొప్పదైన తృప్తి సంతోషముతో నింపబడతావు. ఆమేన్. నీ తరాలు నీ యొక్క సంతోషంతో పాలు పొందుకుంటారు. గొప్పదైన ధన ఘనతల ఐశ్వర్యము భూములు నీ దగ్గరికి వస్తాయి. ఆమేన్. హల్లెలూయా. చూడండి, మీ యొక్క ఆస్తులను దొంగిలించే వారి లోకంలో ఎవరు లేరండి. స్వాస్థ్యము మన దేవుడు అనుగ్రహించినప్పుడు ఏదైనా సరే యేసయ్యతో పాటుగా ప్రార్థించి అట్టి స్వాస్థ్యాన్ని పొందుకొనడమే. ఎవరి వాళ్ళే అంటే, నేను ఇంకొక రోజు చాలా చక్కటి సందేశం చెప్తాను మీకు. కాలేబు కుమార్తె అడిగింది, అక్సా అడిగింది, నాకు స్వాస్థ్యం ఇవ్వమని కుమార్తె అడిగిందండి. ఈరోజు కుమారుడు కుమార్తెలు యేసయ్య దగ్గరికి వెళ్ళి ప్రభువా మా స్వాస్థ్యాన్ని అంటే ఏ నరుడు, ఏ మానవుడు, ఏ కింగ్డమ్, ఏ రాజ్యం ఏది పనిచేయదంతే. హల్లెలూయా. దేవుడు మీకు తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఆ విశ్వాసి కావాలి, అటువంటి విశ్వాసి దేవుడికి కావాలి కనుక ఆ విశ్వాసివి నీవు అవుదువుగాక. ఆమేన్. దేవుడి యొక్క వాక్యాన్ని మీ జీవితంలో నింపి భద్రపరిచి ఆశీర్వదించునుగాక. God bless you all. Praise the Lord.